Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ current feelings and latest news ఏం జరిగింది, అసలు అసలు మీ పర్సన్ ఎందుకు సాడ్గా ఉంటున్నారు అనేది ఈరోజు చూద్దాం రీడింగ్లో. సారీ, ఇక్కడ మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే చాలా సాడ్ ఫీలింగ్స్ అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ మనకి. ఎందుకు అసలు సాడ్నెస్ వచ్చింది సడన్గా? హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి అండ్ ఎలా ఉందంటే పరిస్థితి అసలు మళ్ళీ ఐసోలేషన్లోకి వెళ్ళిపోయారు. ఎందుకు జరిగింది అలా సడన్గా? నిన్న మొన్నటి వరకు బాగానే ఉన్న ఎనర్జీస్ ఇప్పుడు సడన్గా ఎందుకు అలా ఎనర్జీస్ వచ్చినాయి అని అంటే, ఇక్కడ అసలు విషయం ఏంటి అంటే థర్డ్ పార్టీ బాగా ట్రాప్ చేస్తున్నారు మీ పర్సన్ని. థర్డ్ పార్టీ అండ్ మీ పర్సన్ ఫ్యామిలీలో కొంతమంది లేడీస్ అండ్ మీ మీ ఇద్దరి మధ్య ఉన్న థర్డ్ పార్టీ ఫ్యామిలీలో ఉన్న లేడీస్ వీళ్ళందరూ కలిసి మీ పర్సన్ని ట్రాప్ చేస్తున్నారు. ఏంటి అని అంటే థర్డ్ పార్టీని మ్యారేజ్ చేసుకోమని. ఎందుకంటే మ్యారేజ్ రిజెక్ట్ చేశారు మీ పర్సన్ కాబట్టి మళ్ళీ మ్యారేజ్ వరకు తీసుకెళ్ళాలి రిలేషన్ని అని వాళ్ళందరూ పట్టుబట్టు కూర్చున్నారనమాట. మీ పర్సన్ని ఒప్పిస్తున్నారు చుట్టూ కూర్చొని. బట్ ఒప్పుకునే పరిస్థితిలో మీ పర్సన్ లేరు. ఒక బౌండరీ లైన్ అయితే గీసేశారు మీ పర్సన్ థర్డ్ పార్టీకి తనకి మధ్యలో ఒక బౌండరీ లైన్ గీసేశారు. సో ఇలాంటప్పుడు అసలు ఎందుకు జరుగుతుంది ఇట్లా, ఎందుకు చేసుకోను మ్యారేజ్ అని అన్నారంటే థర్డ్ పార్టీని, థర్డ్ పార్టీకి ఉన్న అదర్ రిలేషన్ ఎవరైతే ఉన్నారో ఆ రిలేషన్ కూడా వాళ్ళ మీ పర్సన్ ఫ్రెండ్స్లో కానీ లేదా మీ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్రెండ్స్లో ఎవరో వాళ్ళతోటే రిలేషన్ ఉంది మీ థర్డ్ పా మీ third party, so called third party. So వాళ్ళకి వాళ్ళు ఎవరితోనో రిలేషన్లో ఉన్నారు మీ థర్డ్ పార్టీ వాళ్ళు. సో ఆ రిలేషన్కి సంబంధించింది ఏదో ఒక సీక్రెట్ ఉంది వాళ్ళ దగ్గర. ఆ సీక్రెట్ మీ పర్సన్కి తెలిసింది. సో ఎప్పుడైతే ఆ సీక్రెట్ తెలిసిందో మీ పర్సన్ థర్డ్ పార్టీని పూర్తిగా అవాయిడ్ చేయడం, దూరం పెట్టేయడం జరిగింది. కొన్ని కేసెస్లో ఇక్కడ కొంతమందికి ఆ థర్డ్ పార్టీతో ఎంగేజ్మెంట్ వరకు కూడా వెళ్ళింది రిలేషన్. బట్ మ్యారేజ్ క్యాన్సిల్ చేసుకుంటాను అని అంటున్నారు. ఎందుకు అని అంటే ఒకసారి మ్యారేజ్ అయిపోతే మళ్ళీ డివోర్స్ తీసుకుని బయటికి రావడం, ఆ రిలేషన్ నుంచి బయటికి రావడం అనేది చాలా కష్టమైన పరిస్థితి. ఒకళ్ళు ఒప్పుకుంటే ఒకళ్ళు ఒప్పుకోకపోతే ఆ డివోర్స్ అవ్వదు. మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండాలి అక్కడ కూడా. సో అదనమాట సాడ్నెస్కి రీజన్ ఏంటి అని అంటే అది, ఈ రిలేషన్ వద్దు, మ్యారేజ్ వరకు తీసుకెళ్ళొద్దు దయచేసి అని ఇన్ అంత ఫోర్స్ చేసి మళ్ళీ థర్డ్ పార్టీకి ఇచ్చి మ్యారేజ్ చేస్తాను అని అంటే ఇంట్లో నుండి వెళ్ళిపోతాను అని వార్నింగ్ ఇచ్చే ఇవ్వడం కూడా జరిగింది. సో అంత సీరియస్ ఇష్యూస్ జరుగుతున్నాయి మీ పర్సన్ ఇంట్లో. సో ఇలాంటి పరిస్థితిలో కూడా మిమ్మల్ని తలుచుకుంటున్నారు, మళ్ళీ బాధపడుతున్నారు. అక్కడ చాలా ఏదో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టినట్టు, కర్ఫ్యూ పెట్టినట్టుగా ఉంది ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళ ఇంట్లో పరిస్థితి. ఏంటంటే ఒక వాట్సాప్ చూడకూడదు, సోషల్ మీడియా అకౌంట్స్ ఏమీ ఓపెన్ చేయకూడదు, మొబైల్ చూడకూడదు, అస్తమానం ఏదైనా కాల్స్ వస్తే మాట్లాడకూడదు, బయటికి ఒంటరిగా వెళ్ళకూడదు, ఎవరితోనన్నా వెళ్ళాలి, ఏ టైంలో పడితే ఆ టైంలో బయటికి వెళ్ళకూడదు, ఆఫీస్కి కూడా వెళ్ళకూడదు. అలాంటి స్ట్రిక్ట్ రూల్స్ అయితే వచ్చాయి మీ పర్సన్ ఇంట్లో. అంటిల్ మ్యారేజ్ అనమాట. మ్యారేజ్ దగ్గరలోనే పెట్టుకోవడానికి డిసైడ్ చేసుకున్నారు. సో అలాంటి కర్ఫ్యూ అట్మాస్ఫియర్ అయితే కనిపిస్తుంది మీ పర్సన్ ఇంట్లో. బట్ ఇక్కడ కొంతమందికి ఏమో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఒప్పించడానికి చూస్తున్నారో వాళ్ళ మ్యారేజ్ని, వాళ్ళకి కన్విన్స్ అయిపోయి కాంప్రమైజ్ అయిపోదాంలే ఈ రిలేషన్లో, నేనే ఏదో మిస్అండర్స్టాండింగ్ చేసుకుని ఉంటాను అనేసి కొంతమంది మ్యారేజ్ చేసేసుకుంటారు, కొంతమంది చేసుకోరు. స్టబర్న్ పీపుల్ ఎవరైతే ఉంటారో ఈ రిలేషన్ని యాక్సెప్ట్ చేయరు. ఏదో ఒకట్లే ఎప్పటికన్నా మ్యారేజ్ చేసుకోవాలి కదా అనుకున్న వాళ్ళు, లైఫ్ని సీరియస్గా తీసుకుని వాళ్ళైతే మ్యారేజ్ చేసేసుకుంటారు. సో ఇలా రెండు రకాలుగా జరగబోతుంది అక్కడ. బట్ ఇక్కడ మీ మీ లైఫ్లో ఏం జరుగుతుంది అని అంటే మీకు ఈ విషయాలన్నీ అయితే మీకు తెలియవు, ఎందుకంటే నో కమ్యూనికేషన్. అక్కడ మీ పర్సన్ ఏమో మీకు ఎలాంటి మెసేజ్ పంపాలో, మిమ్మల్ని ఎలాగా మళ్ళీ ఇలా దారిలోకి తీసుకొచ్చుకోవాలి, మళ్ళీ రిలేషన్ని స్టేబుల్ చేసుకోవాలి, స్టెబిలిటీ ఉండాలి మా ఇద్దరి మధ్య రిలేషన్కి అని ఒక లాంగ్ మెసేజ్ అయితే టైప్ చేసి పెట్టుకున్నారు. అది ఎప్పుడు మీకు సెండ్ కొట్టాలా అని చూస్తున్నారు. కానీ ఇప్పుడు ఈ సాడ్నెస్లో మునిగిపోయారు మళ్ళీ. అంటే అది ఎలా ట్రాప్ చేసేస్తున్నారంటే మీ పర్సన్ని అసలు చెప్పలేమన్నమాట. ఇంకా అన్ని విషయాల్లో ట్రాప్ చేస్తున్నారు. అసలు ఈ థర్డ్ పార్టీకి ఎందుకు అంత పవర్ వచ్చేసింది అని అంటే మీ పర్సన్ ఫ్యామిలీ మెంబర్సే వాళ్ళకి సపోర్ట్.
సో కొన్ని కేసెస్లో ఇట్లా థర్డ్ పార్టీకి పవర్ ఎక్కువ ఉంది, కొన్ని కేసెస్లో థర్డ్ పార్టీ సింగిల్గా ఫైట్ చేస్తున్నారు ఆ రిలేషన్ కోసం. అలాంటి రిలేషన్ ఈజీగా బ్రేక్ అయిపోతుంది. బట్ ఎవరైతే సపోర్ట్ ఉన్నారో ఫ్యామిలీ మెంబర్స్, అలాంటి రిలేషన్ మాత్రం ఆ రిలేషన్లోంచి బయటికి రావడం చాలా కష్టమైన పరిస్థితి. ఇంకా టైం పడుతుంది వాళ్ళు బయటికి రావడానికి. ఒంట్లో బాగాలేదనో లేకపోతే ఇంకేదో అర్జెంట్ వర్క్ ఉంది ఆఫీస్లో అనో ఏదో ఒకటి చెప్పి ఆ సిచ్యువేషన్ నుంచి తప్పించుకోవడానికి ట్రై చేస్తున్నారు మీ పర్సన్. కానీ కనీసం ఆఫీస్కి కానీ ఇంకెక్కడికైనా కానీ బయటికి వెళ్ళనివ్వట్లేదు. ఎందుకు అనంటే ఇంట్లోంచి వెళ్ళిపోతారేమో, ఇంక మళ్ళీ తిరిగి రారేమో ఇంటికి, ఇప్పుడు ఏం చేయాలి ఈ సిచ్యువేషన్లో, పోలీస్ రిపోర్ట్ ఇవ్వడం అలాంటివి చేస్తే పరువు పోతుంది అనేసి చాలా టెన్షన్ టెన్షన్గా ఉంది అక్కడ మీ పర్సన్ ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ మధ్యన ఇలా ఉందన్నమాట. కానీ ఈ రిలేషన్ ఏదైతే ఉందో ఇది చాలా స్ట్రాంగ్ రిలేషన్. మీ థర్డ్ పార్టీ అండ్ మీ పర్సన్కి మధ్యన ఉన్న relation around five to six years నుంచి నడుస్తుంది ఇది. సో ఆల్మోస్ట్ ఒక వైఫ్ అండ్ హస్బెండ్ లాగానే ఉన్నారు వాళ్ళిద్దరూ సిక్స్ ఇయర్స్ నుంచి. ఎందుకనంటే అప్పుడు కూడా ఫ్యామిలీ మెంబర్సే సపోర్ట్, బాగా వాళ్ళకి నేర్పించడం అనమాట. మీ వాళ్ళిద్దరి మధ్య కాన్వర్సేషన్ ఏదైనా వాళ్ళు మాట్లాడుకుంటున్నా మామూలుగా ఫ్రెండ్లీగా, వాళ్ళని ఏదో న్యూ కపుల్ని ఎట్లాగా మనం ఆట పట్టిస్తాం అలాంటి మాట్లాడడం, వాళ్ళకి ఎంకరేజ్ చేయటం అనమాట. ఆ రిలేషన్ని ఇంకా స్ట్రాంగ్ చేశారు ఈ రే family members and parents. So ఇప్పుడు వాళ్ళ మైండ్ ఇంకా అలాగే సెట్ అయిపోయింది, మీ పర్సన్ మైండ్ మెయిన్గా. థర్డ్ పార్టీ మైండ్ అయితే అట్లా లేదు. థర్డ్ పార్టీ మైండ్లో చాలా రిలేషన్స్ ఉన్నాయి ఇంకా. ఇతను సారీ ఈ మీ పర్సన్ ఒకటే కాదు, ఇంకా చాలా రిలేషన్స్ ఉన్నాయి థర్డ్ పార్టీ మైండ్లో. సో మీ పర్సనే బాగా హర్ట్ అయ్యారనమాట. మీ థర్డ్ పార్టీ కోసం తెలుసుకొని బాగా హర్ట్ అయింది ఎవరు అని అంటే మీ పర్సన్. నేను ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్తూ ఉంటాను ఇలాంటి రిలేషన్స్ ఎలా ఉంటాయో అసలు. చిన్నప్పటి నుంచి పేరెంట్సే ఎంకరేజ్ చేస్తుంటారు, వాళ్ళే మీ తనే నీ వైఫ్ అనో తనే నీ హస్బెండ్ అనో, మీ ఇద్దరికే పెళ్ళి అవుతుంది పెద్ద అయిన తర్వాత అను, అలా చిన్నప్పటి నుంచి వాళ్ళకి నేర్పుతూ ఉంటారు. సో వాళ్ళ మైండ్ ఇంకా అట్లానే సెట్ అయిపోతుంది, ఇంకెటు వెళ్ళదు. సో సపోజ్ పెద్ద అయిన తర్వాత వాళ్ళ వాళ్ళకి ఇంకేదైనా రిలేషన్ ఏర్పడింది అనుకోండి, ఎవరినన్నా ఇష్టపడ్డారనుకోండి, ఇంకా అప్పుడు ఉంటుంది వాళ్ళకి అసలు ఆ ట్రామాలోంచి బయటికి రాలేరు. ఇద్దరిలో ఎవరో ఒకరు సీరియస్గా హర్ట్ అవుతారు. సో మీ పర్సన్ పరిస్థితి కూడా అదే అనమాట. ఇప్పుడు చాలా ట్రామా క్రియేట్ చేసి అసలు మనిషిని వేరే మనిషిగా మార్చేశారనమాట. ఒక శాడిస్ట్ టైప్లో అయిపోయారు ఇప్పుడు. అలా తయారు చేసేసి వేరే రిలేషన్ చూసుకొని థర్డ్ పార్టీ ఎస్కేప్ అయ్యారు. థర్డ్ పార్టీ ఇంకో రిలేషన్లో ఉండి అక్కడ ఎంజాయ్ చేశారు. బట్ ఆ ట్రామా అంతా భరిస్తున్నది ఎవరు? మీ పర్సన్. ఇక్కడ సిన్సియర్గా ఉన్నది మీ పర్సన్. మీ పర్సన్ని చీట్ చేసింది ఎవరు అంటే థర్డ్ పార్టీ వాళ్ళు. అయినా కూడా థర్డ్ పార్టీ మంచి క్యారెక్టర్ కాదు అని తెలిసిన తర్వాత కూడా మీ పర్సన్ పేరెంట్స్ వాళ్ళకి సపోర్ట్ ఇస్తున్నారు. అది మాత్రం అది యాక్సెప్టబుల్ కాదు. అందుకనే మీ పర్సన్ అసలు యాక్సెప్ట్ చేయట్లేదు ఆ రిలేషన్ని. ఎందుకంటే ఓకే యాక్సెప్ట్ చేసి మళ్ళీ మ్యారేజ్ చేసుకున్నారే అనుకోండి, తర్వాత కూడా ఇంకా రిలేషన్స్ వస్తూనే ఉంటాయి కదా. ఒకసారి ఏర్పడిన రిలేషన్ మళ్ళీ మళ్ళీ లైఫ్లో లైఫ్లో రిపీట్ అవుతూనే ఉంటుంది. ఎప్పుడో ఒకసారి మెసేజ్ చేయటమో కాల్ చేయడమో చేస్తారు వాళ్ళు. అది మీ పర్సన్ చూడొచ్చు థర్డ్ పార్టీ మొబైల్లో. సో అలా ఏదో ఒక రకంగా మళ్ళీ వాళ్ళు లైఫ్లోకి వస్తూ ఉంటారు, మళ్ళీ మీ పర్సన్నే బాధ పెడుతూ ఉంటారు. థర్డ్ పార్టీ బాధపడరు అక్కడ, మీ పర్సన్ బాధపడుతూ ఉంటారు. సో అది మీ పర్సన్కి ఇష్టం లేదు. సో అందుకని ఆ ఎనర్జీస్ నుంచి టాక్సిసిటీ, టాక్సిక్ టాక్సిక్ పీపుల్ అంతా సరౌండింగ్ అక్కడ మొత్తం వాళ్ళ ఇంటి చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మీ పర్సన్కి ఇదే చెప్తున్నారు, థర్డ్ పార్టీతో మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్తున్నారు. సో అసలు ఆ ఏరియా అంటేనే మీ పర్సన్కి నచ్చట్లేదు. అక్కడ నుంచి బయటకు వచ్చేయాలి, దూరంగా ఎక్కడికన్నా వెళ్ళిపోవాలి అని ప్లాన్ చేసుకుంటున్నారు. కానీ ఇక్కడ చాలామందికి ఇప్పుడు నేను చెప్తున్నది ఎవరంటే జనరల్గా ఇక్కడ కనిపిస్తున్నారు మేషరాశి, సింహరాశి వాళ్ళు కనిపిస్తున్నారు, తులారాశి, కర్కాటక రాశి, కుంభరాశి, మిథున్ రాశి కనిపిస్తున్నారు ఇక్కడ. అండ్ ఇక్కడ మీ పర్సన్ అని చెప్తున్నాను కదా, వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ ఏజ్ బిలో థర్టీ ఇయర్స్, చాలా యంగ్ అనమాట ఇక్కడ. సో అందుకే బిలో థర్టీ ఇయర్స్ కానీ చైల్డిష్ మెంటాలిటీ, పేరెంట్స్కి ఫ్యామిలీకి ఎక్కువ వాల్యూ ఇచ్చే, రెస్పెక్ట్ ఇచ్చే టైప్ అనమాట.
సో అందుకే నేను ఈ సిచ్యువేషన్ ఏదైతే ఉందో దానికోసం అంత డీప్గా ఆలోచిస్తున్నారు. వేరే వాళ్ళైతే అరే అంత బలవంతంగా మ్యారేజ్ చేస్తున్నప్పుడు ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోతారు హ్యాపీగా, నే నాకొద్దు ఈ మ్యారేజ్ అని చెప్పి. కానీ ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు అంత తొందరగా బయటకు వెళ్ళరు, ఇంట్లో ఉండే ఫైట్ చేస్తారు. ఇది ఒక general collective and timeless reading అండి. ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా చూడొచ్చు. వైఫ్, హస్బెండ్, డివోర్స్కి అప్లై చేసిన వాళ్ళు, girl friend, boy friend, ex, crush, ఇలా ఎవరికోసమైనా చూడొచ్చు. ఈ వీడియో మీరు చూసే టైంకి ఈ వీడియో మీకున్న సిచ్యువేషన్కి రెజనేట్ అవుతుంది ఈ video. So personal readings, reunion remedies ఎవరికైనా కావాలంటే నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది నా వాయిస్ నా WhatsApp number. Gem stones, crystals, rudraksha ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి, డీటెయిల్స్ చెప్తాను. ఇంకొకటి ఏంటంటే కొంతమంది ఏదన్నా తెలుసుకోవాలి అని అనుకుంటే కామెంట్స్లో పెడుతున్నారు. దయచేసి కామెంట్స్లో పెట్టకండి. ఎప్పుడైనా నేను అవి చదవకపోతే మీకు రిప్లై అనేది ఉండదు. ఎందుకంటే వాట్సాప్ నెంబరు డిస్క్రిప్షన్ బాక్స్లో ఉందని చెప్తున్నాను కాబట్టి ఆ నెంబర్కే మీరు మీకున్న డౌట్స్ ఏదైతే ఉన్నాయో ఆ నెంబర్కే మెసేజ్ చేయండి. మెసేజ్ చేయండి, దయచేసి పదే పదే కాల్స్ చేయకండి. మెసేజ్ చేయండి, నేను జవాబు పెడతాను. ఒకవేళ మెసేజ్ టైపింగ్ రాదు అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, లేదా వాయిస్ మెసేజ్ పెట్టండి. సో ఈ రీడింగ్ ఆపేస్తున్నానండి ఇక్కడే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సిక్స్ ఆఫ్ వన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.